హాయ్ హలో నమస్తే. ఈరోజు వ్లాగ్ వచ్చి Sunday vlog అండి. ఇది సండే మార్నింగ్ అందరూ కూడా సండే కదా హాలిడే కదా అని అందరూ లేట్గా అయితే లేస్తారండి. కానీ నాకైతే అదేమి ఉండదండి. మార్నింగ్ 4:30కే నేను లేస్తే కనుక మా హస్బెండ్ 6కి అయితే డ్యూటీకి వెళ్ళాలండి. నేను 4:30కి లెగిసి మా హస్బెండ్కి అన్నీ రెడీ చేసి నేను డ్యూటీకి అయితే పంపిస్తానండి. 6కి అయితే ఆయన ఇంటి దగ్గర అయితే స్టార్ట్ అవుతారు. నేను 4:30కి లేస్తేనే కానీ నాకైతే పని అయితే అవ్వదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, టీ అన్నీ కూడా ఇంటి దగ్గరే చేసి వెళ్తారు ఆయన. అందులో ఆయనకి బయట ఫుడ్ అంటే పెద్ద పడదండి. అందుకని ప్రతిదీ కూడా ఇంటి దగ్గర నుంచే తీసుకుని వెళ్తారు. రైస్, కర్రీ అని ఏదైనాని టిఫిన్ కూడా ఇంటి దగ్గరే చేసి వెళ్తారండి. ఇదిగో చూస్తున్నారు కదా, మార్నింగ్ అయితే 4:30కి అయితే నేను లేచానండి. నేను లేచిన టైంలో నేను ఒక్కదానే అయితే లేస్తానండి, అసలు ఎవరు లేవరు. ఇంకా బయట కూడా నిర్మానుష్యంగా ఉంటుంది, చీకటిగా ఉంటుంది, చాలా భయంగా ఉంటుందండి. నేను ఒక్కదాన్ని అయితే తిరుగుతాను ఇంట్లో. మ్యాక్సిమం పక్కన వాళ్ళు కూడా ఎవరు లెగరండి బయటికి వెళ్ళి. అంతకుముందు ఏంటంటే కనుక మాది హైవే కాదండి, నార్మల్గా నేషనల్ రోడ్ అయితే ఉండేది, అంత భయంగా ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే హైవే అయిందండి మా ఊరు పక్కనే. కొంచెం దొంగల భయం కూడా ఉంది. సో అందుకని నేను మార్నింగ్ 4:30కి లేచిన తర్వాత ముందు బయటంతా క్లీన్ చేసుకుని ముగ్గేసుకుని అప్పుడు వంట చేసుకునేదాన్నండి. కానీ ఇప్పుడైతే భయం వల్ల ఏంటంటే కనుక మొత్తం లోపలే క్లీన్ చేసుకుని స్నానం చేసి అప్పుడైతే వంటకైతే నేను రెడీ అయిపోతానండి. తర్వాత మా హస్బెండ్ లేచిన తర్వాత మా హస్బెండ్ బయట ఉంటే కనుక అప్పుడు నేను క్లీన్ చేసుకుని బయట అప్పుడు ముగ్గు పెట్టుకుంటున్నానండి. ఈరోజు ఏంటంటే కనుక రైస్ అయితే కడిగి పెట్టేశాను కదా, దొండకాయ కొబ్బరి వండమని రాత్రి అయితే డిసైడ్ అయ్యారండి. ఇది మ్యాక్సిమం మా పిల్లలకైతే ఇష్టం ఉండదు. మా హస్బెండ్ గురించి అయితే నేను చేస్తున్నాను, వాళ్ళ కోసం అయితే వేరే కర్రీ అయితే చేయాలండి. ఇది మా హస్బెండ్ నేనైతే తింటాము. ఏంటంటే కనుక దొండకాయ కొబ్బరికాయ తింటే మంచిది, అందులో టేస్ట్ కూడా బాగుంటుందని మా హస్బెండ్కి అయితే ఇష్టం అండి. కొబ్బరి వేసుకోవడం వల్ల హార్ట్కి కూడా చాలా మంచిది, అందుకనే ఆయన ఇష్టపడతారు. కానీ మా పిల్లలకైతే పెద్ద ఇష్టమైతే ఉండదండి, వాళ్ళ కోసం అయితే వేరే కర్రీ అయితే చేస్తాను. ఇప్పుడు నేను ఏంటి చెప్తున్నానంటే వీడియోలో ఏంటంటే బాగా ఫ్యాన్ సౌండ్ అది కట్ట రావడం వల్ల మెస్సీగా అనిపించిందని నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇప్పుడు ఏంటంటే కనుక అవి 20 రూపీస్ అండి దొండకాయలు. హోల్సేల్ షాపులో అయితే తీసుకొస్తారు మా హస్బెండ్. అది నేను 100 రూపీస్కి అయితే చాలా ఎక్కువ వస్తాయి. అవి కూడా నేను ఒక వీడియో తీసి అయితే చూపిస్తానండి. అది వీడియో తీసాను, క్లిప్ అయితే యాడ్ చేయలేదు. సో ఏంటంటే కనుక ఒక సగం అయితే నేను ఈరోజు అయితే కర్రీ చేస్తున్నాను, ఇంకా మిగతా అయితే వేరే రోజున కర్రీ చేయడానికి అయితే నేను ఇవి అయితే మిగిల్చేసానని చెప్తున్నానండి ఇక్కడ వచ్చి. తర్వాత నేను ఎందుకో కానీ బయటికి వెళ్తే కనుక చంద్రుడైతే ఇలాగా అర్ధచంద్రుల కింద కనిపించారు. ఒకవేళ మేబీ ఈరోజు నెల పొడుపా ఏంటి అని చూసాను. అప్పటికి మా హస్బెండ్ లేపాను కానీ ఆయన సరిగా లేవలేదు.
తర్వాత వచ్చి అవైతే కట్ చేసేసుకున్నాను. దొండకాయలు కట్ చేసేసుకున్న తర్వాత కొబ్బరి కూడా చిన్న పీసెస్ కింద చేసుకుని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నానండి. ఈ దొండకాయ కొబ్బరికాయ ఏంటంటే కనుక టేస్ట్ బాగుంటుందని చేస్తాను, కానీ మా హస్బెండ్ అయితే ఇష్టంగా తింటారు. ముందుగా పోపు అవి కట్టేసేసుకుని నేను కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. రైస్ అయిపోయింది కాబట్టి కర్రీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. పక్కనైతే వాటర్ పెట్టానండి మా హస్బెండ్కి. పక్కన పొయ్యి పెడదామన్నా వర్షం పడిందండి రాత్రి, పొయ్యి తడిచిపోయిందని ఇంకా గ్యాస్ మీద కూడా పెట్టేశాను. సో ఇలాగైతే కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తానండి. కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత ఈలోపు మా హస్బెండ్ లేసారు. లేసినప్పుడు నేను ఇది అన్నీ ఇలాగా వేసుకుని బయటికి వెళ్ళి ఒకసారి నేను ఆకలి అయితే తుడిచేసుకుని ఒకసారి వచ్చాను. మధ్యలో ఈ ముందు కొబ్బరి ఎందుకు వేసానంటే కనుకను పచ్చిగా ఉంటే కనుక ఏదన్నా స్టమక్ పెయిన్ వస్తుందని ముందే ఆయిల్లో అయితే నేను కొబ్బరి అయితే వేసానండి. తర్వాత దొండకాయలు అయితే వేసాను. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు కదండి కర్రీ అనేది. నేనైతే ఈ టైప్లో చేస్తానండి, అయినా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే అయిపోయిన తర్వాత నేను కొద్దిగా సాల్టు, పసుపు, కారం అయితే నేను క్లిప్ అయితే తీయలేకపోయానండి. అప్పుడు ఇంకా ఇది అయిన తర్వాత ఇవన్నీ వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని బయటికి వెళ్ళి ముగ్గేస్తున్నాను. ముగ్గేసి వచ్చేలోపే మా హస్బెండ్ అయితే పిలుస్తున్నారండి, కర్రీ అడుగు పట్టేస్తున్నట్టుంది చూడు చూడు అని పిలిచారు. కానీ గ్యాస్ స్టవ్ అయితే సిమ్లో కూడా పెట్టలేదు. సో అందుకని కొంచెం మంట అయితే ఎక్కువ తగిలేసిందండి కర్రీకి, కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోయింది. తర్వాత కర్రీ కూడా అయిపోయింది కాబట్టి నేను ఒక పొయ్యి మీద టీ, ఒక పొయ్యి మీద అయితే టిఫిన్ అయితే రెడీ చేస్తానండి. తర్వాత లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఒక బాక్స్లో అయితే కొద్దిగా రైస్ పెడతాను, ఇంకో బాక్స్లో అయితే పెరుగన్నం అయితే పెడతానండి, కర్రీ అండి. పెరుగు వేసిన తర్వాత మేగడ చూసారా, మనం మామూలుగా కేంద్రం దగ్గర నుంచి తీసుకొచ్చినానండి పెరుగు. ఇంటి దగ్గర పెరుగు అంటే ఇష్టం ఆయనకి, ప్యాకెట్ పెరుగు తినడానికి అయితే ఇష్టపడరు. సో అందుకని నేను మా బాబు మా హస్బెండ్ వెళ్ళి తీసుకొస్తారు పాలు. మా పాపకైతే ఎందుకో కానీ ఇంటి దగ్గర తోడంటేనే పెరుగు అయితే ఇష్టం ఉండదండి. తనకేమో ప్యాకెట్ పెరుగు అంటేనే ఇష్టము, అది ఏంటో నాకు అర్థం కాదు. తర్వాత అయితే టిఫిన్ అయితే రెడీ చేస్తానండి. టిఫిన్ రెడీ చేసి ఉప్మా అయితే మా హస్బెండ్కి ఇచ్చి నేను టీ తీసుకెళ్తున్నాను. ఈ లోపు అయితే మా హస్బెండ్ డ్రెస్ అయితే వేసేసుకున్నారండి. చూసారు కదా, అప్పటికి కూడా పిల్లలు ఎవరు లేవరు, అసలు ఎవరు లేవరండి. మావయ్య అయితే లేస్తారు. ఇక ఒక 5 years back అయితే కనుక మావయ్య లేచేవారు నాతోటి, నాకు కొంచెం హెల్ప్ అనేది చేసేవారు. ప్రతి ఇంట్లో అత్తయ్య చేస్తారు కానీ నాకు వచ్చి మా మావయ్య గారు అయితే బాగా హెల్ప్ చేస్తారండి ఏ పనిలోనైనా. ఒకవేళ ఎప్పుడైనా గ్యాస్ అయిపోయినా కూడా మా మావయ్య గారే పొయ్యి దగ్గర కూర్చుని మంట వేసేస్తారు. నాకు ఇంకా గ్యాస్ అయిపోయిందన్న ఫీలింగే ఉండదండి. ఎందుకంటే వెళ్ళాలి, పొయ్యి ఎగదీయాలి, పొయ్యి మారిపోతుంది ఏమన్నా టెన్షన్ ఏమి ఉండదు. మా మామయ్య గారే మంచిగా మంట పెట్టేస్తారు. ప్రతిదీ కూడా మా మావయ్యే హెల్ప్ చేస్తారండి నాకు. సో అలాగ రెడీ చేసి మా హస్బెండ్ అయితే నల్లజర్ల నుంచి తణుకు అయితే వెళ్తారండి. తణుకు వెళ్ళిన తర్వాత ఆయన డ్యూటీ ఎక్కుతారనమాట. నేను మా హస్బెండ్ని డ్యూటీకి పంపించడానికి 4:30 నుంచి లేస్తే 6కి అయితే డ్యూటీ వెళ్ళడానికి అయితే నా ప్రిఫరెన్స్ అనేది ఇలా ఉంటుందండి. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. Please subscribe. Thank you for watching. ధన్యవాదాలు.